Hi friends, welcome to my channel. ఇది జర్నీలో వర్షంలో ఫుల్ జర్నీ. హైదరాబాద్ ఇస్నాపూర్ నుంచి గచ్చిబౌలి, కొల్లూరు, అట్లా హాలియా, నాగార్జున సాగర్ రూట్లో వస్తున్నా. ఫుల్ వర్షం, అన్నీ పక్కన సైడ్ పార్కింగ్ చేసుకొని బండ్లు ఆపి ఉన్నారు. చిన్న మెల్లగా వచ్చేసిన, ఏం చేస్తాం. అదో అక్కడ శివలింగం కార్లో ఉంటుంది. దానికి ఫెవిక్విక్ పెడితే ఊడిపోయింది. మా పిల్లలు తీసి ఆడుతూ ఉన్నారు. ఫుల్ వర్షంలో. అప్పుడు తగ్గింది ఇంకా కొంచెం. ఫుల్ వర్షం ఉండే. ముందు ఫ్రంట్ వచ్చే బండ్లు అస్సలు కనపడట్లేవు. మెల్లగా వచ్చేసిన ఓఆర్ఆర్ మీ నుంచి.
నేను ఒక నిమిషం చెప్పు.
ఆంజనేయ స్వామి కార్లో.
నువ్వు కొంటూ వీడియో యూట్యూబ్ ఛానల్కి.
ఇక్కడికి వచ్చేవరకల్లా తగ్గిపోయింది వర్షం. ఫుల్ ట్రాఫిక్ ఉండే. వస్తూనే ఉన్నాం మెల్లగా. కృష్ణాపూర్ నుంచి ఓఆర్ఆర్ ఎక్కి కొల్లూరు,
ఎక్కలేనా బెంగళూరు ఎక్కినో.
కొల్లూరు బొంగళూరు గేట్ దగ్గర ఎండ్ అవుతుంది ఈ ఓఆర్ఆర్.
అసలు ఇంట్లో కదా మనత.
బోర్డు చూడండి, శ్రీశైలం నాగార్జున సాగర్ రూట్లో అన్నమాట. చీకటి అయిపోయింది అసలు మొత్తం. వస్తూనే ఉన్నాం. అన్ని బిల్డింగ్స్ 25 అంతస్తు ఒక్కొక్క బిల్డింగ్.
35 నాన్న.
ఫ్లైఓవర్ దాటుతున్నాం ఇప్పుడే.
గచ్చిబౌలి లెఫ్ట్కి వెళ్తే. రైట్ సైడ్ మొత్తం 25 అంతస్తుల బిల్డింగ్స్, అమెజాన్ ఆఫీసు, ఫ్లిప్కార్ట్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఫుల్ వర్షం తగ్గిపోయింది, ఇక్కడికి వచ్చే కొంచెం క్లియర్ అయింది.
మమ్మీ, నాన్న వీడియో తీస్తుండు.
ఆ బిల్డింగ్స్ చూడండి, అమ్మో 25 అంతస్తు.
మమ్మీ, మమ్మీ, నాన్న వీడియో తీస్తుండు. నాన్న వీడియో తీస్తుండు. వీడియో. పైన పెట్టిండు.
గచ్చిబౌలి లెఫ్ట్కి వెళ్తే గచ్చిబౌలి.
పైన పెట్టిండు నాన్న. పైన పెట్టిండు మమ్మీ.
ఇగో
నాన్న డోర్ కట్ చేయి.
బాగుంది వాతావరణం వర్షానికి, ఎక్సలెంట్ ఉంది. ఇగో అటు సైడు మొత్తం బిల్డింగ్స్.
నాన్న.
సూపర్ ఉంది వెదరు, బిల్డింగ్స్ ఎక్సలెంట్. వచ్చేస్తున్నాం దగ్గరికి. ముందరికి కొంత దూరం వెనక లెఫ్ట్ సైడ్ లాక్కొని కొద్దిసేపు రిలాక్స్ అయినా. అగో మా అబ్బాయి పక్క నుంచి చూస్తూ ఉన్నా. ఆ పక్కన రైట్ సైడ్ కనపడేది 25 అంతస్తుల బిల్డింగ్. అదిగో కోకాపేట ఏరియా. స్లోగా వచ్చిన బిల్డింగ్ చూద్దామని వచ్చేస్తూనే ఉన్నాం. దగ్గర రైట్ సైడ్లో ఏదో అలా పోయి వచ్చేసిన. నాగార్జున సాగర్. అబ్బో బిల్డింగ్ చూడండి ఎంత హైట్ ఉందో, టవర్ లాగా ఉంది.